ఏమండి, ప్రభుత్వంలో ఏదైనా ఏ ప్రభుత్వమైనా సరే అందులో మనకి ఒక మంచి పదవి రావాలి అంటే ఆ ప్రభుత్వం తాలూకు పార్టీకి మనం సేవ చేయాలి, కష్టపడి పనిచేయాలి. అంతేగాని మన సామాన్య వ్యక్తులు అయ్యుండి ఆ ప్రభుత్వ శ్రేయస్సుని ఎంత కోరుకున్నా, ప్రజలకి ఎంత సేవ చేసినా ఓ సంఘ సేవకుడుగానో ఓ సామాజికవేత్తగానో మిగిలిపోతామో తప్పితే ప్రభుత్వం తాలూకు క్యాబినెట్ స్థాయి నామినేటెడ్ పోస్ట్ అంటూ అతనికి రాదు కదా. ఇది చరిత్ర చెప్తుంది, నేను చెప్పడం కాదు. కాకపోతే మరి ఆ చరిత్రను తిరగరాసి ఒక సాధారణ అటవీ ప్రాంతానికి చెందినటువంటి ఒక సాధారణ జర్నలిస్ట్కి అతను కష్టపడే తత్వాన్ని మెచ్చుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి అటవీ శాఖ సలహాదారుడుగా అతనికి మంచి నామినేటెడ్ పోస్ట్ ఇవ్వటం జరిగింది. నిజంగా ఇది ఆంధ్ర రాష్ట్ర చరిత్ర, ఇంకా చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్రాల చరిత్రలోనే ఇది ఒక గొప్ప అధ్యాయం. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసినా ఆయన ఇటువంటి ప్రయోగాలు చేస్తూనే ఉన్నాడు. సామాన్య వ్యక్తులకు మంచి మంచి పదవులు ఇవ్వటం, వాళ్ళు ఇంకా సేవ వైపుకు మళ్లించటం, వాళ్ళతో ఇంకా ప్రజాసేవ చేయించటం, వాళ్ళని మరింత ఉత్సాహపరచటం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఒక ఆనవాయితీ ఇది. మీరు గమనించండి, అతను ముఖ్యమంత్రి అయిన కాడి ఇప్పుడు దాకా చాలామంది జర్నలిస్టులను, సామాజికవేత్తలను, సంఘ సంస్కరణ చేసేవాళ్ళని ప్రభుత్వంలో తీసుకున్నాడు. అతనితో మంచి సేవలు చేయించాడు. అలా చూసుకుంటే మరి ఇప్పుడు విషయానికి వస్తే అంకారావు నల్లమల్ల అటవీ ప్రాంతానికి చెందినటువంటి ఇతను ఆ ఫారెస్ట్ ఏరియాలో ఒక సాధారణ జర్నలిస్ట్. ఇతను చేసే పని ఏంటంటే ఆ నల్లమల్ల అడవిని సంరక్షించటం. రోజు 20 నుంచి 30 కిలోమీటర్ దాకా కాలినడకన అడవంతా తిరుగుతాడు. ఆ అడవిలోకి ఎవరు రాకుండా వన్యప్రాణులు సంరక్షించటం, ఆ అడవిలో ఉన్నటువంటి మొక్కలు ఎవరు నరకకుండా చూడటం, స్మగ్లర్స్ని ఎవరో రానివ్వకుండా చూడటం, ఇది అతని పని. ఎప్పుడైనా అప్పుడప్పుడు అడవి అగ్ని ప్రమాదానికి గురవుతున్నప్పుడు వెంటనే స్పందించటం, డిపార్ట్మెంట్కి చెప్పడం, ఆ ప్రమాదం నుంచి బయటపడటం, అక్కడ ఉన్నటువంటి ఈ గిరిజనులకి ఎంతో కొంత అండగా ఉండటం, తన వార్తలతో ఈ గిరిజనులకి అటవీ ప్రాంతానికి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఇతను ఉండి మరి ఆ అటవీ ప్రాంతాన్ని ఇతను కనిపెట్టుకుని కన్న తల్లిలా కనిపెట్టుకుని ఉంటున్నాడు ఇతను. సో ఇతని సేవలని చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు, పవన్ కళ్యాణ్ గారు కూడా గుర్తించారు. గుర్తించి మొన్న సన్మానం చేసినప్పుడు ముందుగా అంకారావు గారు మాట్లాడినప్పుడు అతను ఒకటే మాట్లాడాడు, నేను చంద్రబాబు నాయుడు గారి యొక్క సేవను స్ఫూర్తిగా తీసుకున్నాను. నీరు చెట్టు అనే పథకం, ఆ పథకం ప్రవేశపెట్టినప్పుడు నేను చిన్న వయసు నాది, ఆ పథకం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. ఆ పథకం వల్లే ఈ రోజున అటవీ ప్రాంతంలో అనేక మొక్కలు మరి అటవీ ప్రాంతంలో వృక్షాలుగా మారాయి. సో ఇటువంటి నాయకుడు ఈ ఆంధ్ర రాష్ట్రానికి చాలా అవసరం, అతన్ని నేను స్ఫూర్తిగా తీసుకున్నాను అని చెప్పేసి రెండో మాట ఏమన్నాడంటే, పవన్ కళ్యాణ్ గారు మా వీరాభిమాని, మేము ఎంతో వీరాభిమానం, సారీ పవన్ కళ్యాణ్ గారికి మేము వీరాభిమానం. అతను ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అటవీ ప్రాంతంలో విపరీతంగా తిరిగాడు, బోల్డ్ అభివృద్ధి చేశాడు. మరి మా గిరిజనుల్ని రెండు కళ్ళుగా భావించే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఓ 30-40 సంవత్సరాలు మీ బంధం ఇలాగే ఉంటే ఈ రాష్ట్రం ప్రగతి పదం వైపు దూసుకుపోతుంది సార్, నా కోరిక ఇదే, నా ఆకాంక్ష ఇదే అని చెప్పి ఆయన స్టేజ్ మీద చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా మురిసిపోయారు. ఇతను ఏదో అటవీ ప్రాంతంలో వార్తలు రాసుకునే జర్నలిస్ట్ అనుకున్నాం, ఇతని దగ్గర చాలా సబ్జెక్ట్ ఉంది, ఒక విజన్ ఉంది, మాలాంటి విజన్ గల నాయకులను మెచ్చుకుంటున్నాడని చెప్పేసి వెంటనే బహిరంగ ప్రకటించేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఇతనికి ఐఎఫ్ఎస్ సర్వీసెస్ అని ఒకటి ఉంది, ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్. మరి అందులో భాగంగానే ఇతనికి ఈ రాష్ట్ర అటవీ శాఖ సలహాదారుడిగా మేము నియామకం చేస్తూ ఉన్నాం. ఇతని సేవలు మేము సమాచారం తీసుకున్నాం, మీరు ప్రత్యక్షంగా చూశారు. కాబట్టి ఇతనికి ఈ పదవి ఇతనే అర్హుడు అని చెప్పేసి మాకు అనిపించింది అని చెప్పేసి అతను ప్రకటించేశాడు. సాధారణంగా చెప్పాలంటే ఈ పదవి ఆ అటవీ ప్రాంతంలో ఏజెన్సీలోనే బోల్డ్ మంది టీడీపీ వాళ్ళు ఉంటారు, బోల్డ్ మంది జనసేన వాళ్ళు ఉంటారు, ఎవరికైనా ఇచ్చేయచ్చు మొహమాటానికి, మా పార్టీ వాడు కదా అని చెప్పేసి. కానీ వీళ్ళు అలా అనుకోలేదు, నిజమైన సేవకుడికి ఇవ్వాలనుకున్నారు, నీతిగా నిజాయితీగా ఇవ్వాలనుకున్నారు, ఇచ్చారు. Thank you.